పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు చెప్పిన అందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించిన అందరికీ ధన్యవాదాలు చెప్పారు. అందరి అభిమానం, ఆప్యాయతతో తన మనసు ఉప్పొంగిందని పేర్కొన్నారు. ప్రజాసేవ చేసేందుకు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అవకాశమిచ్చిన తెలుగు ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని చంద్రబాబు అన్నారు. ఇది ఎవరికీ దక్కని అరుదైన గౌరవం, అపురూప అవకాశమన్నారు. 75 ఏళ్ల తన జీవన ప్రయాణంలో, 47 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో తోడు నీడగా ఉండి ముందుకు నడిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అందరి ఆదరాభిమానాలు, నమ్మకం తనలో బాధ్యతను, నిబద్ధతను మరింత పెంచాయన్నారు. ప్రజల భవిష్యత్ కలలు, ఆకాంక్షల సాకారానికి నిరంతరం కష్టపడి పనిచేస్తానని మాటిస్తున్నట్లు చెప్పారు. AP రాష్ట్రాభివృద్ధికి, తెలుగు ప్రజల అభ్యున్నతికి పునరంకితమవుతానన్నారు. స్వర్ణాంధ్ర 2047 విజన్ను ప్రజల మద్దతు, సహకారం, సమిష్టి కృషితో ఆ కలను నిజం చేస్తానన్నారు. సమాజంలో అసమానతలు పోవాలని, పేద ధనిక వర్గాల మధ్య అంతరాలు తగ్గాలని సీఎం వివరించారు. పేదరికం లేని సమాజం స్థాపించాలనేదే తన సంకల్పమని, అందుకే P4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ప్రతి సంపన్న వ్యక్తి పేదవాడి శ్రేయస్సు కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. 2047 నాటికి ప్రపంచంలోనే శక్తివంతమైన జాతిగా తెలుగు జాతిని నిలపాలన్నదే తన అభిలాష అన్నారు. ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం తెలుగు ప్రజల రక్తంలోనే ఉందన్న చంద్రబాబు దేశభక్తి చాటేలా వికసిత భారత్, స్వర్ణాంధ్ర లక్ష్యాల సాధనకు చేయి చేయి కలుపుదామని, తనతో పాటు అందరూ ఇందులో భాగస్వాములయ్యేలా ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. భవిష్యత్తులో మనమంతా తిరుగులేని విజయాలు సాధించాలన్నారు.